శ్రీమాత్రే నమః. భగవంతుడి మీద భారం వేయటం అంటే ఏంటండి? మీరు ప్రతిసారి భగవంతుడి మీద భారం వేసేయండి, భారం వేసేయండి అంటారు. మానవ ప్రయత్నం లేకుండా భగవంతుడి మీద భారం వేసేస్తే అన్ని పనులు జరిగిపోతాయా అని చెప్పి అడుగుతున్నారు. భగవంతుడి మీద భారం వేయమన్నది నేను మన ప్రయత్నం చేస్తూ భగవంతుడి పాదాలు పట్టుకుంటే అది భగవంతుడి మీద భారం వేయడం అంటే. మనకి ఇంకా మా చేతుల్లో ఏం లేదు, నా ప్రయత్నం నేను చేసేసాను స్వామి, చేస్తున్నాను, నా ప్రయత్న లోపం ఏమీ లేదు, కానీ నన్ను రక్షించయ్యా అని ఆర్తితో అడిగితే ఆయన వస్తారు మన కోసం, వచ్చి తీరతారు. ప్రహ్లాదుడు ఎన్నో కష్టాలు పడ్డాడు, వాళ్ళ నాన్న ఎన్నో ఇబ్బందులు పెట్టాడు, అయినా సరే భగవన్నామస్మరణ మానేరా? మానలేదు. అలా అని తన తండ్రిని ఏమైనా ఎదిరించారా? ఎదిరించలేదు. ఎందుకంటే తండ్రిని ఎదిరించకూడదు అనే విఘ్నత ప్రహ్లాదుడికి ఉంది కాబట్టి తను ఎంతో సహనంగా అవన్నీ భరిస్తూ భగవంతుడి పాదాలు పట్టేసుకున్నారు. రాలేదా నారాయణుడు? వచ్చి రక్షించలేదా ప్రహ్లాదుడిని? అలా మనం భగవంతుడి మీద భారం వేస్తే భగవంతుడు రక్షించి తీరతాడు. మీకు ఒక చిన్న కథ చెప్తాను, మళ్ళీ మీరు ఎంత కింద కామెంట్లు పెట్టకండి, ఆ పక్షులు మాట్లాడుకుంటాయా అని చెప్పి. ఇది నీతి కథ. పంచతంత్రంలో కథలు ఉంటాయి కదా, జంతువుల్లో కూడా మిత్రభేదము, మిత్రలాభము, వీటన్నిటి మధ్య సమన్వయాన్ని ఏర్పరుస్తూ అవి కొట్టుకోవటము, అవి తిట్టుకోవటము, అవి కలిసి ఉండటం, ఇవన్నీ కథలు రాసిచ్చారు. అలాంటి కథల్నే మనం మన జీవితంలో అప్లై చేసుకోవాలి. ఒకసారి విపరీతమైన వర్షం పడిపోతుందన్నమాట. పడిపోతే ఒక పెద్ద వేప చెట్టు మీద ఎప్పట్లాగే కాకులు వాటి నివాసాన్ని ఏర్పరచుకున్నాయి. అక్కడికి వచ్చి వాలిపోతాయి. పక్షులు వర్షం వస్తుంటే చెట్లు మొదల్లోనూ ఎక్కడైనా కాస్త వర్షం పడని చోట దాక్కుంటూ ఉంటాయి కదా, అలాగే కాకులేమో ఆ వేప చెట్టులో దాక్కుంటాయి ఆ వర్షం పడకుండా. వర్షమేమో విపరీతంగా పడిపోతుంది, దానికి తోడు వడగళ్ళు పడిపోతున్నాయి. పాప ఒక చిన్న మైనా ఏం చేస్తుంది అంటే అది కూడా ఈ వేప చెట్టు మీద తలదాచుకోవటానికి వస్తుంది. ఈ కాకులు ప్రతిరోజు ఏం చేసేవి అంటే సాయంత్రం ఆ చెట్టు మీద వాలి వాటిల్లో అవి కలహించుకుంటూ ఉండేవన్నమాట. వాటిల్లో వాటికే పడేది కాదు. ఎప్పుడైతే ఈ మైనా బయట నుంచి వచ్చి ఆ చెట్టు మీద వాలి తలదాచుకుంటుందో వెంటనే అప్పటి వరకు కొట్లాడుకుంటున్న కాకులు ఏం చేసాయి, కలిసిపోయి ఈ మైనాని తరిమేయడానికి ప్రయత్నించాయి. మైనా అంటుంది, ఇంత వర్షం ఉంది కదా, వర్షం తగ్గిన తర్వాత నేను వెళ్ళిపోతాను, కాసేపు కాస్త మీరు ఓపిక పట్టండి, నేను ఇక్కడ ఉంటాను అని చెప్పంటే ఆ కాకులు అంటాయి, నువ్వు ప్రతిరోజు భగవన్నామస్మరణ చేసుకుంటావు కదా, దేవుడే నిన్ను రక్షిస్తాడు అని అంటావు కదా, అలాంటప్పుడు నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి ఆ కొట్టుకుంటున్న కాకులన్నీ కలిసిపోయి ఈ మైనాని ఏం చేస్తాయంటే అక్కడి నుంచి తరిమేస్తాయి. పాపం ఈ మైనా అక్కడ దూరంగా ఉన్న ఒక చెట్టు నీడలో తలదాచుకుంటుంది వర్షం పడకుండా. ఇంకా విపరీతమైన వడగళ్ళు పడిపోతున్నాయి, గాలి తుఫాను.
ఆ వడగళ్ళు పడుతుంటే ఈ కాకుల మీద కూడా పడ్డాయి. ఆ చెట్టు మీద, వేప చెట్టు మీద తలదాచుకున్న కాకుల మీద కూడా ఆ వడగళ్ల తాకిడికి తట్టుకోలేక కొన్ని పక్షులేమో కింద పడిపోయి మరణించాయి, కొన్నిటికి గాయాలయ్యాయి. ఇంకో చెట్టు మీదకి వెళ్ళిపోయింది కదా మైనా, ఆ చెట్టు కొమ్మ కూడా విరిగిపోయింది. ఆ చెట్టు పుచ్చిపోయింది అనమాట, సగానికి విరిగిపోయింది. అప్పుడు ఈ మైనా ఏం చేస్తుందంటే, ఆ పుచ్చిపోయిన చెట్టు విరిగిపోతే కింద ఇంకో భాగం తొర్రలా ఏర్పడుతుంది కదా, ఆ తొర్రలోకి వెళ్ళి రాత్రంతా దాక్కుందనమాట. తెల్లారిద్ది, వర్షం పూర్తిగా వెలిసిపోయింది. ఈ మైనా ఎగురుకుంటూ బయటకు వచ్చింది. వచ్చి ఆ వేప చెట్టు మీద వాలుతుంది. అక్కడ ఉన్న కొన్ని దెబ్బతిన్న కాకులు అడుగుతాయి, నువ్వెలా రక్షించబడ్డావు, నువ్వెలా బ్రతికి బయటపడ్డావు, మేమందరం ఎలా అయిపోయామో చూసావా, నిన్నెవరు రక్షించారు అని మైనాని అడుగుతుంది. అప్పుడు మైనా చెప్తుంది, నేను కూర్చున్న చెట్టు మీద కూడా కొమ్మ విరిగిపోయింది, కానీ అది పుచ్చిపోవటం వల్ల ఆ తొర్రలో నేను దాక్కున్నాను, నా ప్రాణాలు అలా నేను కాపాడుకున్నాను అని చెప్పి మైనా అంటుంది. ఇప్పుడు అక్కడి నుంచి గెంటేశాయి కాకులు. మాకే బలం ఉంది, మా స్థావరం దగ్గరికి నువ్వు రాకూడదని చెప్పి గెంటేశాయి కాకులు. కాకుల జీవితం ఏమైంది? కాకుల బ్రతుకేమైంది? మైనా ఎలా కాపాడబడింది? భగవన్నామస్మరణ చేస్తావు కదా, చేసుకొని ఎగతాళి చేసే కదా ఇవన్నీను. ఎగతాళి చేసిన ఆ కాకుల ప్రాణాలు పోయి అవి ఆపదల్లో చిక్కుకుంటే నిత్యం భగవన్నామ స్మరణ చేసుకుంటూ తన ప్రయత్నంగా తను తలదాచుకోవడానికి వచ్చింది పాపం మైనా. కానీ అక్కడి నుంచి గెంటేసే కాకులు, ఆ భగవంతుడే కాపాడాడు ఈ మైనా ప్రాణాన్ని. ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న సమస్య కూడా అదే. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా ఆ కాకులు వేరే జాతిది అక్కడికి వచ్చేసరికి వెంటనే అవన్నీ కలిసిపోయాయి, కలిసి వాటిల్ని గెంటేశాయి. కలిసిపోవటం కరెక్టే, కానీ ప్రాణం అపాయంలో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి కాస్త తలదాచుకుంటాము అని అన్నప్పుడు గర్వంగా అహంకారంతో హేళన చేసి అక్కడి నుంచి గెంటేశాము అని అనుకోండి, హేళన చేసిన వాళ్ళ జీవితం కాకుల్లాగే అవుతుంది. కానీ భగవంతుణ్ణి నిత్యం స్మరిస్తుంటే ఈ మైనాలాగా జీవితం కాపాడబడుతుంది అనమాట. మనకి ఏదైనా కష్టం వస్తే మనం కూడా చేయవలసింది ఈ మైనా లాంటి ప్రయత్నమే. మన ప్రయత్నం మనం చేసి భగవంతుడి పాదాలు పట్టుకోవాలి. కాకపోతే మనం చేసే తప్పేంటి అంటే, మనకి కష్టం వచ్చినప్పుడు మాత్రమే పాదాలు పట్టుకుంటాం. అలా కాకుండా నిత్యం భగవన్నామస్మరణ చేస్తూ ఉంటే, నిత్యం భగవంతుడి పాదాలు పట్టుకుంటే మన ప్రయత్నం చేస్తూ ఖచ్చితంగా భగవంతుడి అనుగ్రహం మనకి కూడా ఉంటుందని చెప్పి ఈ చిన్న కథ ద్వారా మనకి తెలుస్తుంది.